నమస్తే, welcome to T V triple nine news. యాదవులకు జిల్లా అధ్యక్ష పదవులు ఒకటి కూడా ఇవ్వనందుకు నిరసనగా బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించిన జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి గుడిగే శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు చిలకల శ్రీనివాస్ యాదవ్ మరియు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు కుందేళ్ల శంకర్ యాదవ్, పంతంగి బాలు యాదవ్, పవన్ కుమార్ యాదవ్, బైకని శ్రీశైలం యాదవ్ కంటే శ్రీహరి యాదవ్, మారమణి శ్రీశైలం యాదవ్, ఎం గణేష్ యాదవ్, గోల్యాల మల్లేష్ యాదవ్, మల్లికార్జున్ యాదవ్, మీడియా సెల్ రాష్ట్ర అధ్యక్షులు చీమల రామకృష్ణ యాదవ్ అండ్ టీం సభ్యులు పాల్గొన్నారు.
బీజేపీ జిల్లా అధ్యక్షుల్లో బీజేపీ జిల్లా అధ్యక్షుల్లో యాదవులకు మోసం చేసింది కాబట్టి ఈరోజు బీజేపీ నిరసన దీక్ష చేస్తుంటే యాదవులకు మరి అక్రమంగా అరెస్ట్ చేసి మరి పోలీస్ స్టేషన్ తరలించడం జరుగుతూ ఉంది. కాబట్టి.
ఇరవై ఏడు ప్రకటించి ఒక్కటి కూడా యాదవులకు ఇయ్యలే. దుర్మార్గం. ఇవాళ రెడ్డి బీజేపీ అని పెట్టుకోండి. ఎందు ఇంత దుర్మార్గమా? ఇవాళ ఇవాళ చౌటుప్పల్ అరెస్టు చేసిళ్ళు, నల్గొండ వాళ్ళని అరెస్ట్ చేసిళ్ళు, సిద్దిపేటలను అరెస్ట్ చేసిళ్ళు, కామారెడ్డి వాళ్ళని అరెస్ట్ చేసిళ్ళు. ఎక్కడికక్కడ పోలీసులు అలర్ట్ అయి అరెస్ట్ చేసిళ్ళు. నా కోసం కూడా వెతుకుతారు. మా మా సభ్యులందరూ కూడా, మా శ్రీనివాస్ యాదవ్ అన్న, మల్లేష్ అన్న, మా గుడియసీన్ అన్న, మల్లికార్జున అన్న, అందరం కూడా, మా శ్రీశైలం తమ్ముళ్ళు అందరం కూడా మేము తప్పించుకొని వచ్చినాం. మేము వదిలిపెట్టాం. కాలుకు బల్ప కట్టుకొని రాబోయే ఎన్నికల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీలను ఓడించి తీరుతాం. కార్పొరేషన్, గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్లో ఇవాళ యాదవులు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాం. గుర్తులేదా? గుర్తులేదా కిషన్ రెడ్డి? రెడ్డిల పార్టీ నడుపుతున్నావా? రెడ్డి బీజేపీ పెట్టుకో, అభ్యంతరం లేదు, జాగ్రత్త. లాస్ట్ టైం కూడా యాదవులకు మొండి వైపు చూసిండు. ఇవాళ ఓల్డ్ సిటీలో ఐఎస్ఐ ఉద్య ఉగ్ర ఉగ్రవాదుల చేతుల్లో మా బాలరాజు యాదవ్ చనిపోయింది తెలవదా? మీరు ఒక్కరు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలే. ఇది దుర్మార్గం, దుర్మార్గంగా మీరు భావిస్తారు. ఓన్లీ ఫార్వర్డ్ క్యాస్ట్కే బీజేపీ అనే విధంగా మీరు చేస్తారు. మేము వదిలిపెట్టాం, మేము ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం. బీజేపీ పార్టీని ఓడించి తీరుతాం ఖచ్చితంగా. ఇవాళ జనాభాలో యాదవులు ముప్పై మూడు జిల్లాల్లో పదహారు శాతం ఉన్నాం. ఇవాళ మేము ఎందుకు వదిలిపెట్టాలి? ఇవాళ మీకు గుర్తుకు రాలేదా? గ్రేటర్ హైదరాబాద్లో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాం. భాగ్యనగరు సీట్, భాగ్యనగరు అధ్యక్షుడు ఇవ్వండి, లేకపోతే రంగారెడ్డి అర్బన్ ఇవ్వండి, ఖమ్మం ఇవ్వండి, నల్గొండ ఇవ్వండి. మీకు లేవా? మా వాళ్ళు పనిచేస్తారు. కిషన్ రెడ్డి గారు, మేము కాలుకు బల్బ బల్బా కట్టుకొని తిరుగుతాం. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడగొడతాం, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఇవాళ
ఇవాళ
జై యాదవ్. నా పేరు మేకల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ మరి మూడు రోజుల క్రితం బీజేపీ తెలంగాణ రాష్ట్రంలోని మరి ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు జిల్లా అధ్యక్షులలో భాగంగా ఇరవై ఐదు ప్రకటించడం జరిగింది.
లోగో లోగో ఇక్కడ లోగో ఇక్కడ.
ఇరవై ఐదులో కూడా ఒక్కటి కూడా యాదవులకు లేదు. ఇది దుర్మార్గం. ఇవాళ జనాభాలో ఇరవై ఇరవై ఐదు శాతం ఇవాళ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నాం. తెలంగాణ మొత్తంలో మేము పదహారు శాతం ఉన్నాం. మరి జనాభా ప్రాతిపదికన మా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా జిల్లా అధ్యక్షులు ఇవ్వాలనేది వారం రోజుల క్రితమే కేంద్ర మంత్రి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మరి బీజేపీ పార్టీ మరి ఆ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మీరు యాదవ్ సాబ్ చూసుకోండి, ఖచ్చితంగా ఇస్తామని మోసం చేసిండు. దుర్మార్గం. ఇవాళ పోయినసారి కూడా అదే విధంగా మోసం చేస్తే బీజేపీ పార్టీ కార్యాలయాన్ని దిగ్బంధం చేసినాం. కానీ మళ్ళీ మోసం చేయడం వల్ల ఇవాళ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇవాళ జీ బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది. మేము మీ బీజేపీ నాయకులారా ఇప్పటికైనా మేలుకోండి. యాదవులకు సముచిత స్థానం ఇవ్వకపోతే మాత్రం రేపు ఎల్లుండి తర్వాత మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇల్లును కూడా వదిలిపెట్టాం, ముట్టడించి తీరుతాం. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తామనేది ఈ సందర్భంగా పార్టీ నాయకులను, పార్టీ పెద్ద ఆయన కిషన్ రెడ్డి, అదేవిధంగా ఈటల రాజేందర్, మరి బండి సంజయ్ లాంటి పెద్ద నాయకులు, డాక్టర్ లక్ష్మణ్ గారిని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇది ఏంటంటే ఇప్పుడు మా ఓట్లు లేకపోతే మీరు ఎక్కడ తెలంగాణలో ఎక్కడ గెలవలేరు, మీరు మరి ఆలోచించుకోండి అని ఈ సందర్భంగా మేము పేర్కొంటూ, ఇంకోటి ఏంటంటే ఇవాళ బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి ముట్టడికి బయలుదేరిన మరి చాలామంది యాదవ హక్కుల పోరాట సమితి నాయకులను ఎక్కడికక్కడ అరెస్టు చేయడం జరిగింది. వారిని వెంటనే వదిలిపెట్టాలనేది జాతీయ అధ్యక్షుడిగా నేను పోలీసు అధికారులను నేను ఆదేశ ఆదేశిస్తున్నా. అదేవిధంగా మరి ఇవాళ ఇంత నష్టం జరిగినా కానీ మీరు నోరు వెప్పకపోతే మాత్రం మరి బాగుండదు. మా నాయకులు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ మరి బీజేపీ పార్టీకి తెలంగాణలో మరి పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు, కేసులకు బలి అవుతున్నారు. అదేవిధంగా ఐఎస్ఐ ఉద్యమ ఉగ్రవాదులు మా బాలరాజు యాదవ్ను కూడా ఓల్డ్ సిటీలో చంపితే ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు, ఆదుకోలేదు. ఇవాళ మా నాయకులు ఇవాళ నాయకులకు దాడి గురి అయి చనిపోతే కూడా మీరు పట్టించుకోకపోతే ఘోరం. మేము అడుగుతున్నాం, ఇవాళ గ్రేటర్ హైదరాబాద్లో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు, మీరు ఇవ్వండి. మా మాకు గ్రేటర్ హైదరాబాద్లో మరి భాగ్యనగర్ ఇవ్వండి, లేకపోతే మరి రంగారెడ్డి అర్బన్ ఇవ్వండి, ఖమ్మం ఇవ్వండి, నల్గొండలో మరి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ తర్వాత నల్గొ నల్గొండ ఉంది, ఎక్కువ సంఖ్యలో యాదవులు, నల్గొండ ఇవ్వండి. ఏదైనా మీరు ఇవ్వండి. ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మరి కేంద్ర మంత్రి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మరి కిషన్ రెడ్డి ఇంటిని కూడా ఖచ్చితంగా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం బీజేపీ నాయకులను. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
జై యాదవ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రామన్న.
ఐక్యత, యాదవ్ ఐక్యత. నేను చిలకల శ్రీనివాస యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు, యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ గారి టీం ఆధ్వర్యంలో ఇవాళ బీజేపీ చేసినటువంటి విధానానికి నిరసనగా ఇవాళ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈ కార్యాలయానికి ముట్టడించడంలో మా నాయకులందరూ కూడా ఎంతగానో సపోర్ట్ చేశారు. ఈ సందర్భంలో మా రాష్ట్ర అధికార ప్రతినిధి గొడుగు శ్రీనివాస యాదవ్ గారు, అదేవిధంగా శ్రీ శ్రీశైలం యాదవ్ గారు, అదేవిధంగా కుందేల శంకర్ యాదవ్ గారు, అదేవిధంగా శ్రీహరి యాదవ్ గారు, అదేవిధంగా మల్లేశం యాదవ్ గారు, అదేవిధంగా వివిధ వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి యాదవ్ సంఘం నాయకులందరూ కూడా ఈ ఈ ఈ నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. బీజే బండ్లగూడ పోలీస్ స్టేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని విషయం ఈ విషయంపై ప్రతిఘటించడం కోసం బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కిషన్ రెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి కిషన్ రెడ్డి గారు, మీరు ఎంతో అన్యాయం చేస్తున్నారు యాదవ్ సంఘానికి. బీజేపీ అంటేనే హైందవ సంస్కారానికి సపోర్టుగా బీజేపీ ఎంతగానో ఉన్నదని మేము అనుకుంటున్నాం, భావించుకుంటున్నాం. సనాతన ధర్మాన్ని చక్కగా బోధించినటువంటి శ్రీకృష్ణ వంశాన్ని మీరు ఏంటంటే అపాసపాలు చేస్తున్నారు. ఇది పద్ధతి అయినటువంటి విషయం కాదు. ఏదైనా సరే తూము నుంచి, ఏదైనా సరే గొట్టం నుంచి నీరు పైకి పోవాలంటే నువ్వు చిన్న కింద భాగంలోనే మీరు రంధ్రాలు పెట్టి కూర్చున్నారు. ఒకప్పుడు ఏందనమాట డాక్టర్ are Laxman గారు చెప్పారు, యాదవులకు ఏందనమాట గొర్రెలు బర్రెలతోటి ఏందనమాట టీఆర్ఎస్ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది, వీళ్ళని రాజకీయంగా ఎదగనీయకుండా చేస్తుందని చెప్పి ఒకప్పుడు ఓబీసీ మోర్చాలో మీరు చెప్పారు. లక్ష్మణ్ గారు, మీరు ఈ సందర్భంగా మీరేం చేస్తున్నారని మీ పార్టీని ఆలోచించారు.